ప్రతి పార్టీకి మూలం, సిద్ధాంతం ఉంటాయి. మూలాలు ఎంత బలంగా ఉంటే పార్టీ అంత బలీయంగా ఎదుగుతుంది. మరి అవే మూలాలు పార్టీని వ్యతిరేకిస్తే, అవే మూలాలు సహాయ నిరాకరణ చేస్తే, అవే మూలాలు నిరసన తెలియచేస్తే, ప్రస్తుతం ఆర్ఎస్ఎస్ బీజేపీ మధ్య ఇదే జరుగుతోంది. bjp పుట్టుకకు మూలం ఆర్ఎస్ఎస్. బీజేపీలో ఓ స్థాయికి ఎదగాలంటే కొన్నాళ్ళు ఆర్ఎస్ఎస్లో పనిచేయాల్సిందే. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ నుంచి ప్రస్తుత ప్రధాని narendra modi వరకు అంతా ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులే. వీళ్ళిద్దరి మధ్యలో ఓ వెలుగు వెలిగిన ఎల్కే అద్వానీ, వెంకయ్యనాయుడు లాంటి వ్యక్తులు కరుడుగట్టిన ఆర్ఎస్ఎస్ వాదులుగా పేరు తెచ్చుకున్నారు. కానీ వాళ్లకు బీజేపీలో తగిన ప్రాతినిధ్యం దక్కలేదు. దీని గురించి మాట్లాడుకోవటానికి ముందు అసలు ఆర్ఎస్ఎస్ బీజేపీ మధ్య ప్రస్తుత చిచ్చుకు కారణాల్ని విశ్లేషిద్దాం. నాలుగు వందలకు తగ్గకుండా ఎంపీ సీట్లు తెచ్చుకుంటామనే లక్ష్యంతో బరిలోకి దిగింది మోడీ టీం. కానీ ఊహించని విధంగా చతికిలపడింది. అధికారం అయితే దక్కించుకోగలిగింది, కానీ చావు తప్పి కన్నులొట్టపోయింది. కాంగ్రెస్ను భూస్థాపితం చేసి ఇండియా కూటమిని కూలగొట్టాలని చూసిన bjp తన బలాన్ని కోల్పోయింది. సరిగ్గా ఇక్కడే ఆర్ఎస్ఎస్ తెరపైకొచ్చింది. bjp అహంకారంతో నిండిపోయిందని కామెంట్ చేసింది ఆర్ఎస్ఎస్. తన వారి పత్రిక ఆర్గనైజర్లో కమలదళంపై సునిశిత వ్యాఖ్యలు చేసింది. నేరుగా ఎవరి పేరు ప్రస్తావించినప్పటికీ పరోక్షంగా మోదీ, అమిత్ షాను టార్గెట్ చేస్తూ ఈ కథనాలు సాగాయి. ప్రజాస్వామ్యంలో రామరాజ్యం విధానం మారిపోయిందని, రాముణ్ణి పూజించేవారు క్రమంగా అహంకారపూరితంగా మారారు అని, అందుకే దేవుడు వాళ్లకు పూర్తి అధికారాన్ని ఇవ్వకుండా ఆపేశాడని రాసుకొచ్చారు. అతి విశ్వాసంతో ఉన్న bjp కార్యకర్తలు, నాయకులకు తాజా ఫలితాలు స్పీడ్ బ్రేకర్గా మారాయని ఆర్ఎస్ఎస్ జీవితకాల సభ్యుడు రతన్ శారదా కామెంట్ చేశారు. గత ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ తన వంతు కృషి చేసిందని, ఈసారి మాత్రం భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ సహాయం కోరలేదని ఆయన అన్నారు. దానికి తగిన మూల్యాన్ని bjp చెల్లించుకుందని సెటైర్ వేశారు. bjp కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ సేవకులు, సాధారణ ప్రజలకు ఉన్న అతిపెద్ద సమస్య ఏంటంటే కమలం పువ్వు గుర్తు మీద గెలిచిన ఎంపీలు, ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయిలో ఎందుకు అందుబాటులో ఉండరు, వాళ్ళు ఒక్కసారిగా ఎందుకు బిజీ అయిపోతూ ఉంటారు అంటూ చాలా పెద్ద దుమారం రేపారు. అది ఆర్ఎస్ఎస్ బీజేపీ మధ్య స్పష్టమైన చీలికకు కారణమైంది. నిజమైన ఆర్ఎస్ఎస్ సేవకుడు అహంకారిగా ఉండకూడదని, గౌరవంగా ఉంటూ ప్రజలకు సేవ చేయాలని పత్రికలో రాసుకొచ్చారు. అక్కడితో ఆగకుండా మహారాష్ట్రలో ఎస్సీపీతో bjp చేతులు కలపటాన్ని అనవసర రాజకీయంగా పేర్కొన్నారు. మరీ ముఖ్యంగా ఏక్నాథ్ షిండే అందుబాటులో ఉన్నప్పుడు ఎస్సీపీతో చేతులు కలపటం సగటు కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ సేవకులకు నచ్చలేదని ఓపెన్ గా విమర్శించారు. దీనికి bjp నుంచి కూడా గట్టి కౌంటర్ పడుతోంది. ఘనమైన మెజారిటీతో గతంలో bjp గెలిచినప్పుడు ఆర్ఎస్ఎస్ క్రెడిట్ తీసుకుందని, ఇప్పుడు మెజారిటీ తగ్గినప్పుడు ఆ తప్పును బీజేపీపై నెట్టడానికి ప్రయత్నిస్తోందని ఉత్తరప్రదేశ్కు చెందిన నేతలు టీవీ చర్చల్లో ఓపెన్గానే విమర్శిస్తున్నారు. పార్టీకి సహాయం చేయాల్సిన టైంలో హ్యాండ్ ఇవ్వటం ఆర్ఎస్ఎస్కు అలవాటేనని, ఇప్పుడు కూడా వాళ్ళు అదే చేస్తున్నారని నోటికొచ్చినట్లుగా వాగారు. దీంతో ఆర్ఎస్ఎస్ బీజేపీ మధ్య సంబంధాలు మరింత బెడిసికొట్టాయి. మహారాష్ట్రకు చెందిన మరికొందరు నేతలైతే అసలు ఆర్ఎస్ఎస్ను పట్టించుకోవాల్సిన అవసరం లేదని, వాళ్ళ వారపత్రికకు విలువ లేదంటూ ఎదురు తిరిగారు. నిజానికి ఆర్ఎస్ఎస్ బీజేపీ మధ్య ప్రచ్ఛన్న యుద్ధం ఇప్పటిది కాదు. మోదీ తొలిసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచే ఇది మొదలైంది. దాదాపు పుష్కరం వెనక్కి వెడితే అసలు మోదీ ప్రధాని అభ్యర్థిగా వ్యతిరేకించిన ఆర్ఎస్ఎస్ నేతలు కూడా ఉన్నారు. మోదీ తొలిసారి ప్రధానిగా అవతరించిన తర్వాత ఆర్ఎస్ఎస్కు ఎనలేని ప్రాధాన్యం ఇచ్చారు. ఆయన కూడా సేవకుడే కాబట్టి ఆటోమేటిక్గా ఆర్ఎస్ఎస్ ప్రాధాన్యం పెరిగింది. వాళ్ళు చెప్పిన వ్యక్తులకే కీలక పదవులు వరించాయి. అయితే అదే టైంలో మోదీ, అమిత్ షా కలిసి తమదైన రాజకీయ చాణక్యం కూడా నడిపించారు. ఎల్కే అద్వానీని ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పించడంలో వీళ్ళిద్దరూ సూపర్ సక్సెస్ అయ్యారు. ఒక దశలో అద్వానీ కంటపడి పెట్టుకున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత వెంకయ్య నాయుడుపై కూడా ఇదే తరహా చాణక్యం ప్రదర్శించారు. ఆయన్ను యాక్టివ్ పాలిటిక్స్ నుంచి తప్పించి ఉపరాష్ట్రపతిని చేశారు. అప్పట్లో వెంకయ్య నాయుడు మింగలేక కక్కలేక ఆ పదవిలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆయనే తనంతట తానుగా ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకున్నారు. ఇలా తమకు ఇబ్బందికరంగా ఉన్న వ్యక్తుల్ని చాకచక్యంగా తప్పించడంలో పాటు ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ ప్రమేయాన్ని తగ్గించడంలో మోదీ షా ద్వయం సూపర్ సక్సెస్ అయింది. మోదీ రెండోసారి ప్రధానిగా అవతరించినప్పుడు ఆర్ఎస్ఎస్కు ప్రభావం తగ్గిపోయింది అనే విషయం ప్రజల కళ్లకు క్లియర్గా కనిపించింది. వివిధ రాష్ట్రాల్లో బీజేపీ అనుసరించిన రాజకీయ విధానాలు, వాళ్ళు ఏర్పాటు చేసుకున్న పొత్తులు ఆర్ఎస్ఎస్కు నచ్చలేదు. కానీ ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే బీజేపీ అప్పుడు బలీయమైన శక్తి. అందుకే ఆర్ఎస్ఎస్ కేడర్ అంత అవకాశం కోసం ఎదురుచూసింది. ఇప్పుడు ఆ టైం రానే వచ్చింది. ఎన్డీఏకి మెజారిటీ గణనీయంగా తగ్గింది. దీంతో ఆర్ఎస్ఎస్ తెరపైకి వచ్చింది. ఇన్నాళ్ళు తెర వెనక సాగిన ప్రచ్ఛన్న యుద్ధం ఇప్పుడు మీడియాకెక్కింది. ఇలా ఓపెన్గా విమర్శించుకోవటం ప్రజాస్వామ్యానికి ప్రతీక అంటూ కవర్ చేసుకోవచ్చు. కానీ ఆర్ఎస్ఎస్ బీజేపీ మధ్య అగ్గి రాజుకుందనే విషయం సామాన్య ఓటర్ల కళ్లకు కూడా కనిపిస్తోంది. ఇప్పటికిప్పుడు ఇది పెద్దగా ప్రభావం చూపించకపోవచ్చు. కానీ క్షేత్రస్థాయిలో ఆర్ఎస్ఎస్ రంగంలోకి దిగితే మోదీ అయినా వణకాల్సిందే. ఎందుకంటే వాళ్లకున్న ప్రజాబలం అలాంటిది. వినడానికి కాస్త కష్టంగా ఉన్నప్పటికీ ఇదే నిజం. అందరూ అంగీకరించాల్సిన పచ్చి నిజం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.